Hello everyone, welcome back to my channel Madhuri Vitals RNO. చాలామంది ఏంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ అసలు ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, అసలు ప్రెగ్నెన్సీ ఇంపార్టెంటా కాదా అనేది తెలుసుకోకుండా ప్రవర్తిస్తారు. చాలా మందికి ప్రెగ్నెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది తెలియట్లేదు. సరే కదా ప్రెగ్నెన్సీ వచ్చింది కదా అని అంటే కనుక ఇప్పుడు మాకు పిల్లలు వద్దండి అని సింపుల్గా చెప్పేస్తూ ఉంటారు. అలా చేయొద్దండి. ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఆ మాతృత్వాన్ని మీరు అందుకోండి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ వస్తుంది, అది అసలు మీరు ఏం చేయాలనేది తెలియదు. చాలా మందికి తెలియనప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ వీడియోని షేర్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటంటే ఫస్ట్ మీరు ప్రెగ్నెన్సీ అనేది వచ్చింది, అసలు ప్రెగ్నెన్సీ అనేది ఎలా వస్తుంది, అసలు ప్రెగ్నెన్సీ ఎప్పుడు వస్తుందంటే మీకు పీరియడ్ అనేది మిస్ అయిపోవడం వలన మీరు చెక్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని వస్తే కనుక మీరు చేయాల్సిన పనులు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హైట్ అలాగే మీ వెయిట్ అనేది చెక్ చేయించుకుంటూ ఉండాలి. 3 మంత్స్కి ఒకసారి అసలు మీరు ఏమేమి టీకాలు వాడాలి, అలాగే మీ అంగన్వాడీ బుక్లో ప్రతి ఒక్కటి నోటెడ్ అయిందా లేదా అనేది తెలుసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ప్రతిసారి చెకప్స్కి వెళ్ళినప్పుడు మీతో పాటు అంగన్వాడీ టీచర్ కూడా, ఆశా వర్కర్ కూడా ఉండాలి మాట. ఏఎన్ఎం కూడా మీకు తెలియాలి, ఏఎన్ఎంస్ కూడా మీతో పాటు రావాలి, అప్పుడు అది పూర్తి చెకప్ అయ్యిద్ది. మీరు ఒకవేళ కనుక హై రిస్క్ ప్రెగ్నెన్సీ అనుకోండి, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఫాలో అప్ అవ్వాలి. అప్పుడే కనుక మీ విషయం అంతా కూడా వాళ్ళకు తెలుస్తుంది. అసలు యాక్చువల్లీ మీకు ఏజ్ ఎంత ఉంది, మీరు ఏ ఏజ్లో కన్సీవ్ అయ్యారు, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ప్రెగ్నెన్సీ వస్తే దాచేసుకుంటూ ఉంటారు. అలా దాయొద్దు, చక్కగా ఎక్స్ప్లోర్ అవ్వండి. ఇంకొకటి ఏంటంటే ఐరన్ ఫోలిక్ యాసిడ్ అనేది స్టార్ట్ చేయాలి. కాబట్టి మీరు ఇమీడియట్గా హాస్పిటల్ చెకప్స్కి వెళ్ళండి. మీ దగ్గర ఒకసారి చెకప్ చేయించుకున్నా అంటే మీరు కిట్లో చేసుకుంటారు కదా, ఆ కిట్లో చేసుకున్న ఇంకొకసారి మళ్ళీ కూడా మీరు హాస్పిటల్లో కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కటి కూడా ఫాలో అవ్వండి. నేను ఎందుకు ఇదంతా నొక్కి నొక్కి చెప్తున్నానంటే చాలా మంది ప్రెగ్నెన్సీ వచ్చినా సరే మాకు వద్దు అని చెప్పేసి అబార్షన్ చేయించుకోవడం ఇలాంటి చేస్తూ ఉంటారు. ప్లీజ్ దయచేసి అలాంటి చేయించవద్దు. ఇంకొకటి ఏంటంటే ఆశా వర్కర్స్కి అంటే ఆశా వర్కర్ని పిలవడం ఎందుకు, వాళ్ళు ఫాలో అప్ ఎందుకు అంటూ ఉంటారు. కంపల్సరీగా మీరు చెకప్స్లో మీ ఆశా వర్కర్ అనే వాళ్ళు కంపల్సరీగా ఉండాలి. వాళ్ళకి మీ యొక్క ప్రతి ఒక్కటి తెలియాలి. మీ డెలివరీ టైంలో కూడా వాళ్ళు కంపల్సరీగా ఉండాలి. మీరు హాస్పిటల్కి ఎప్పుడు వెళ్తున్నా సరే వాళ్ళు మీ వెనకాల ఉండాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏదో చిన్న సమాచారమైనా ఇచ్చినట్టుగా అర్థమవుతుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Love you all. Bye.